ప్రభువైన యేసుక్రీస్తు నామములో తండ్రైన దేవుడు మిమ్మును ఆశీర్వదించి కాపాడునుగాక. ఇదేను పరిశుద్ధాత్మ దేవుడు అపోస్తుల కార్యాలు 18వ అధ్యాయము 10వ వచనం ద్వారా మనతో మాట్లాడుతున్న విషయము. అపోస్తులైన పౌలు తన యొక్క పరిచర్యలో యూదులకు సువార్త ప్రకటించాలని ఎంతో తను ప్రయాసపడి యూదులకు ఆయన సువార్తను ప్రకటిస్తూ వచ్చి ఉన్నాడు. అయితే అక్కడ యూదులు వ్యతిరేకతగా ఉన్నప్పుడు అక్కడ చక్రవర్తి అయిన క్లౌదియా చక్రవర్తి ఈ స్థలాన్ని విడిచిపెట్టి మీరు వెళ్ళిపోవాలని ఆజ్ఞాపించినప్పుడు ఆయన అనేక స్థలాలకు తిరుగుతూ సువార్తను ప్రకటిస్తూ వచ్చి ఉన్నారు. సో కొన్ని బెదిరింపులు, కొన్ని వ్యతిరేకతలు అలాంటివన్నీ ఎదురవుతూ ఉన్నప్పుడు దేవుడే స్వయంగా, యేసుక్రీస్తు ప్రభువారే స్వయంగా అపోస్తులైన పౌలుతో మాట్లాడిన విషయాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఆయన దర్శనంలో కనబడి మాట్లాడిన విషయం, నీవు భయపడక మాట్లాడము, మౌనముగా ఉండకము, నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదకి ఎవడునూ రాడు, ఈ పట్టణంలో నాకు బహుజనమున్నది. ఏ ఏ విషయాలలో మనం భయపడుతూ ఉన్నామో, మన శత్రువులు మన మీదకి వస్తూ ఉన్నప్పుడు, మన మీద పగబెట్టి మనకి ఏదో చెయ్యాలని వాళ్ళు అనుకుంటూ ఉన్నప్పుడు, ఎన్నో భయంకరమైన పరిస్థితుల గుండా మనం వెళుతూ ఉన్నప్పుడు ప్రభు చెప్తున్న మాట, నీవు భయపడవద్దు. రెండోది, నీవు సువార్తను చెప్పడము మానవద్దు, మౌనముగా ఉండొద్దు, నేను నీకు తోడై ఉన్నాను, నీకెవ్వరు కూడా హాని చేయడానికి నీ మీదకి రారు. కనుక నీవు ధైర్యముగా నువ్వు చెప్పవలసిన సువార్తను చెప్పు. వాళ్ళు బెదిరించారని నువ్వు మౌనమైపోవద్దు, నువ్వెప్పుడు మాట్లాడుతూ ఉండు. క్రీస్తును గూర్చిన సువార్త అందని ప్రతి చోట కూడా అందించుటకు నీవు సిద్ధముగా ఉండాలి, నీవు సిద్ధపడు. ఎందుకు అంటే నువ్వు ధైర్యంగా వెళ్ళి నువ్వు సువార్తను బోధించు, నేను నీకు తోడై ఉన్నాను. నేను నీకు తోడై ఉన్నాను అంటే ఇక ఏ శత్రువు నీ దర్దాపులోనికి రాలేరు, ఎవ్వరు నీకు హాని చేయలేరు. కాబట్టి నువ్వు ప్రతి విషయంలో నువ్వు ధైర్యంగా ఉండు. అలాగే సువార్త విషయంలోనే కాదు, కానీ ఒక భక్తి జీవితాన్ని మనం జీవించడానికి, ఒక విశ్వాస జీవితాన్ని, దేవునికి అనుకూలమైన జీవితాన్ని జీవించడానికి కూడా మనం భయపడుతూ ఉంటాం, ధైర్యంగా చెప్పలేకపోతూ ఉంటాం. నేను క్రీస్తును అంగీకరించాను అని ధైర్యంగా చెప్పలేకపోతూ ఉంటాం. సో అలాంటి పరిస్థితుల్లో కూడా ప్రభు చెప్తున్న మాట, నువ్వు భయపడవద్దు, ధైర్యంగా ఉండు, నువ్వు చెప్పవలసింది చెప్పు. అంతేకాదు, నేను నీకు తోడై ఉన్నాను. ప్రభువు మనకి తోడై ఉన్నారు.
ప్రభువు తన పరిచర్యను మన ద్వారా కొనసాగించుకోవడానికి దేవుడు ఒక ప్రత్యేకమైన విధానములో ఆయన తోడుగా ఉంటూ ఏ హానియు దరిదాపుల్లోనికి రాకుండా ఆయన యొక్క కాపుదల, ఆయన యొక్క భద్రత నిత్యము మీకుంచి ఉన్నారు. కాబట్టి దేనికి భయపడవద్దు. అధికారులు కూడా ఎవరికి ఏమి సమాధానం చెప్పాలా అనే భయమొద్దు, నేను నీకు తోడుగా ఉన్నాను. ప్రభు చెప్పిన మాటను బట్టి ధైర్యం తెచ్చుకుని అపోస్తలుడైన పౌలు గొప్ప సేవ తను చేసి ఉన్నాడు. ఈ రోజున ఒక విశ్వాసిగా కానివ్వండి, ఒక మనము సేవకులుగా బయటకు సువార్తకు చెప్పడానికి కొన్ని పరిస్థితులు, దేశంలో జరుగుతున్న పరిస్థితులను బట్టి ఏమీ భయపడవద్దు. ప్రభు కృప తోడుగా ఉంది. సకలాశీర్వాదములకు కారణభూతుడా నీకు స్తోత్రాలు. ఇప్పుడున్న పరిస్థితులు మేము చూస్తూ ఉన్నప్పుడు నాయన అపోస్తలుడైన పౌలు టైంలో కూడా ఎన్నో శ్రమలు, ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఇబ్బందులు ఎదురవుతూనే వచ్చినవి. అలాంటి పరిస్థితులన్నిటిలో కూడా మీరు అపోస్తలుడైన పౌలుకి మీరు తోడుగా ఉన్నారు. మీరు ధైర్యపరిచారు, మీరు బలపరిచారు. చక్కని పరిచర్య తన ద్వారా జరగడానికి మీరు ఎంతగానో కృప చూపించి ఉన్నారు. దేవా, అంత్యకాలంలో ఉన్నాం, చివరి దినాల్లో ఉన్నాం, భయంకరమైన పరిస్థితులను ఎదురు చూస్తూ ఉన్నాం. నాయన, ఇలాంటి సందర్భంలో మీ యొక్క సువార్తను ప్రతి ఒక్కరూ ధైర్యముగా చెప్పడానికి నాయన మీ సహాయం అనుగ్రహించి మీరు తోడుగా ఉంటూ ఉన్నందుకు మీకు కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాం. ఏ హానియు దరిదాపులోనికి రాకుండా మీ కాపుదల, మీ భద్రత అనుగ్రహిస్తూ ఉన్నందుకు మీకు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. ఇతరులకు షేర్ చేస్తూ ఉండండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మీరు చేయండి, ఇతరులతో చేయించండి. మీరు ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండండి. ఎవరు హ్యాపీ బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీ చేసుకున్నారో వారికి దేవుని యొక్క కృప నిత్యము తోడయుండును గాక. దుఃఖములో, కష్టములో, వేదనలో ఉన్న వారికి దేవుని యొక్క గొప్ప ఆదరణ మీకు కలుగును గాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.